జగిత్యాల, ధర్మపురి పట్టణాల్లో రాష్ట్ర బి.సి కమిషన్ పర్యటించింది. బీసీ కులాల్లో వెనుకబడిన వీరభద్ర, పిచ్చకుంట్ల, దొమ్మర, బుడబుక్కల, మేర సామాజిక వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలను కమిషన్ సభ్యులు అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత టీఆర్ నగర్, గాంధీనగర్లో సమావేశం నిర్వహించారు. వెనుకబడిన సామాజిక వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయా సంఘాల అధ్యక్షులు కమిషన్ బృందానికి తెలియజేశారు. తమకు కింది స్థాయి నుంచి ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరారు. తమ కులాల పేర్లను మార్చాలని కమిషన్ దృష్టికి ఆయా సంఘాల నేతలు తీసుకొచ్చారు. BC commission chairman G Niranjan దూరదర్శన్తో మాట్లాడుతూ ఆయా సామాజిక వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా వృత్తి మార్చుకోవాలని చైర్మన్ నిరంజన్ సూచించారు. ఇందిరమ్మ ఇళ్లలో అర్హులైన వారికి ఇళ్ల నిర్మాణం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు.
దొమ్మర కులస్తుల వారు జగిత్యాలలో నివసించే ప్రాంతానికి రావటం జరిగింది. ఇక్కడి వారి సమస్యలన్నింటినీ తెలుసుకోవటం జరిగింది. వారు దొమ్మర కులం యొక్క పేరును గడవంశీయగా మార్చమనేసి వారు నిర్ణయం తీసుకున్నట్టు మాకు అప్పీల్ చేయటం జరిగింది. తప్పకుండా బీసీ కమిషన్ ఆ విషయంలో అనేది ఏప్రిల్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో సమావేశమే ఒక నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి తెలపడం జరుగుతుంది. వారితో కూడా కోరడం జరిగింది ఏంటంటే, ఇది వాస్తవం, వాళ్ళని అనేది సమాజంలో న్యూనతా భావంతో చూస్తున్నారు. వాళ్ళు అధైర్యపడకుండా వారి పిల్లలకు మంచిగా చదివించుకునేసి సమాజంలో తమకంటూ ఒక గౌరవంను సంపాదించుకునే విధంగా వారు కృషి.